Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది House for Sale అండి. ఇది నందికొట్కూరు రోడ్డు, పుల్లయ్య కాలేజీకి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఇది 30 x 40 సైజులో ఉంటుంది. ఎలివేషన్ చూశారు చూడండి, చాలా బాగుంది. స్కిప్ చేయకుండా టోటల్ వీడియో టోటల్ చూడండి. ప్రైస్ రేట్తో సహా దీంట్లోనే చెప్పేస్తాను. ఇది స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ అండి. చుట్టూ గేటెడ్ కమిటెడ్లో ఉంటుంది ఈ వెంచరు. మీరు వరండా ఏరియా చూస్తున్నారు. కామన్ బాత్రూమ్ బయట ఒకటి వచ్చిందండి. అలాగే మీకు చుట్టూ కాంపౌండ్ కూడా ఉంటుంది. సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. అలాగే పక్కన వాషింగ్ ఏరియా చూస్తున్నారు బయట. ఇది చుట్టూ కాంపౌండ్ ఉందని మీకు చూపిస్తున్నాను. ఇంటింటి గ్యాప్ అనేది మీకు కనబడుతుంది. ఇది పుల్లయ్య కాలేజీకి దగ్గరలో ఉంటుందండి. నందికొట్కూరు రోడ్డు పుల్లయ్య కాలేజీకి దగ్గరలో ఉంటుంది. ఇది సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ నుంచి మనం లోపల ఎంటర్ అవుతామండి. ఇది 2 BHK house. Flooring వచ్చేసి టైల్స్తో మనకి నిర్మించడం జరిగింది. అలాగే మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇది టేక్వుడ్ డోర్ అండి. ఇక్కడ మనం హాల్లో ఎంటర్ అయినామండి. టీవీ షోకేస్ ఏరియా విత్ కబోర్డ్తో ఉంటుంది ఇల్లు. 2 BHK house. మనకి ఉత్తరానికి ఒక డోరు. ఇది పడమర ఫేస్ ఇల్లు అండి, మీరు చెప్పడం మర్చిపోయా. పడమర ఫేస్ ఇల్లు. ఇక్కడ కిచెన్ ఏరియా చూస్తున్నారు చూడండి, విత్ కబోర్డ్తో మీరు ఉందని చూపిస్తున్నారు. ఇది స్పెషల్గా వాళ్ళు చేపించుకున్నారు. ఇది సొంతంగా కట్టించుకున్న ఇల్లు అండి. ఎగ్జిస్టింగ్ ఫ్యాన్తో సహా మీరు చూస్తున్నారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా మీకు కంప్లీట్ చేసి ఉంది. పూజ గది సపరేట్ మనం నిర్మించడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ప్రభావం వల్ల ఇది రీసేల్ అమ్ముకుంటున్నారండి. ఇక్కడ హ్యాండ్ వాష్ మనకి ఇక్కడ రైట్ సైడ్లో పెట్టారు చూడండి. ఇది ఉత్తరానికి మెయిన్ డోర్గా, అంటే రెండో డోర్గా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ యొక్క ఇంటి వాళ్ళు. మీకు వాటర్ ఫెసిలిటీ కూడా మీకు ఈ యొక్క వెంచర్కి సపరేటు మున్సిపల్ వాటర్ టైప్లో మనకి ఇచ్చారండి. ఇక్కడ అంతా స్వీట్ వాటర్ కంటెంటు, సాయిల్ కూడా మీకు స్ట్రాంగ్ సాయిల్ అండి. ఇది ఇంటింటికి గ్యాప్ ఉందని చూపిస్తున్నాను. ఇది 2 BHK house అండి. ఒకటి.